Hi friends, welcome to mydreamsworld. Siddhu Veera పైన ఉన్న కేసుని రీఓపెన్ చేయిస్తా అంటుండగా విశిష్టకి కోపం వచ్చి షటప్ అని అరిచింది పెద్దగా. సిద్ధు వైషులు ఇద్దరూ ఆశ్చర్యంగా చూశారు విశిష్ట వైపు. ఈ అరుపుకి బయట ఉన్న వీర లోపలికి వచ్చాడు. తన వెనకే సుచిత్ర, గౌతమి, విక్రమ్ ముగ్గురు ఏమైందో అని కంగారుగా వచ్చారు. వీర సిద్ధు వైపు కోపంగా రాబోతుంటే మీరు కాసేపు బయట వెయిట్ చేయండి ప్లీజ్ అంటూ తన ఫైల్ ఇచ్చింది. ఏమన్నాడు వీడు నిన్ను అంటూ సిద్ధు మొహం మీద కొట్టబోతుంటే ఏమీ అనలేదు, నేను ఒక 5 నిమిషాలు వీళ్ళందరితో మాట్లాడి వస్తాను, మీరు కార్లో వెయిట్ చేయండి అన్నది సీరియస్గా. సరే కానీ హాల్లోనే ఉంటా, ఏదైనా తేడా వస్తే ఒక్కొక్కరికి అంటూ వేలు చూపించి వెళ్ళిపోయాడు వీర. సిద్ధు అండుకో తన వైపే కోపంగా చూస్తున్నారు, గౌతమి తప్ప. ఇప్పుడు చెప్పు బావా, ఏంటి నీ ప్రాబ్లం, ఏంటి అని అడిగింది తీక్షణంగా తన వైపే చూస్తూ. వాడే నాకే కాదు మా అందరికీ ప్రాబ్లం అంటూ బయటకు వేలు చూపిస్తూ చెప్పాడు. సరే నిన్ను కొన్ని క్వశ్చన్స్ అడుగుతాను, సూటిగా ఆన్సర్ ఇవ్వు. సరే అన్నాడు సీరియస్గా. నీకు ఆయనంటే ఎందుకు కోపం అని అడిగింది. ఏ నీకు తెలియదా అన్నాడు. తెలుసు, నాతో పెళ్లి జరుగుతుంటే నీ ప్లేస్లో వచ్చి తాళి కట్టాడనేగా. అవును. అయితే ఇది చెప్పు, మన పెళ్ళి పీటల వరకు వచ్చి ఆగిపోయిందని ఎన్ని రోజులు బాధపడ్డావు? సిద్ధు ఏం మాట్లాడలేదు. ఎన్ని రోజులా? ఓ 1 వీక్ ఏమో అనుకుంటూ ఐమూలగా చూసింది వైషు. సరే 10-15 రోజులు బాధపడి ఉంటావు అంతేనా అన్నాడు సీరియస్గా. ఆ తర్వాత కూడా నన్ను తలుచుకున్నావా? లేదుగా. వైషుని ఇష్టపడ్డావు, నీ భార్యగా యాక్సెప్ట్ చేశావు. అప్పటి నుంచి వైషుని ఎలా ఇంప్రెస్ చేయాలి, తనకి ఎలా దగ్గర అవ్వాలి అని కరెక్ట్గానే ఆలోచిస్తూ తన కోసం ఎంతో విలువైన గిఫ్ట్ కూడా కొన్నావు. తీరా అది సోనాకి వెళ్ళిపోయింది. అరే అవి నా భార్యకి కొన్నాను, బై మిస్టేక్ నీకు వచ్చాయి అని చెప్పలేకపోయావు. ఓకే, మనం చూడని గిఫ్ట్సా, మనం చూడని జ్యువెలరీనా, వదిలే. పోనీ వాటి కోసం 1 వీక్ పాటు నువ్వు లండన్ అంతా తిరిగావే ఎందుకు? వైషు మీద ప్రేమతో. మరి ఆ ప్రేమ ఏది అని అడిగింది సీరియస్గా. సుచిత్ర, విమ్ము అంకుల్ నోరు తెరుచుకుని చూస్తున్నారు. విశిష్ట కంటిన్యూ చేస్తూ, నీకు అర్థం కాని విషయం ఏంటంటే వైషుకి నువ్వంటే ఇష్టం, కాకపోతే నా లైఫ్ ఏదో లూప్ లైన్లో వెళ్తోంది అనుకుని నా కోసం నీ ప్రేమను ఒప్పుకోలేదు అన్నది. వైషుకి విశిష్ట మీద ఉన్న కోపం మొత్తం హుష్పటాకయ్యింది. సరే, ఈ ప్రాసెస్లోనే నువ్వు వైషుకి మాట ఇచ్చావు, నన్ను ఎలాగైనా నా భర్త నుంచి వేరు చేస్తా అని, అంతేనా అని అడిగింది సూటిగా. సుచిత్ర అందుకుని, అంటే విసి, అందులో వాడి తప్పేమీ లేదు, తప్పేదైనా ఉంటే అది నాదే అన్నది. విశిష్ట ఏం మాట్లాడలేదు. బావా, అప్పటికీ నీకు నా భర్త మీద కోపం తగ్గింది కదా అని అడిగింది నెమ్మదిగా.
అన్నాడు. కానీ నేను తనతో హ్యాపీగా మూమెంట్స్లో ఉన్నప్పుడు ఫోటో చూశావు. కరెక్ట్గా అదే టైంకి మీ ప్రాజెక్ట్ విషయంలో వైషుతో గొడవ అయింది. ఆ ఫ్రస్ట్రేషన్ మళ్ళీ మా హబ్బీ మీదకి షిఫ్ట్ అయింది, అంతేనా అని అడిగింది. అసలు బావకి మనుషుల్ని అర్థం చేసుకోవడమే రాదు అనేసింది సడన్గా. అందరి చూపులు వైషు మీదకి షిఫ్ట్ అయ్యాయి. ఓ మరి నీకు వచ్చా? నేను పెళ్ళైన తర్వాత నీకు ఒక్కసారైనా ఫోన్ చేసి చెప్పానా నేను హ్యాపీగా లేనని? మరి నువ్వెందుకు నన్ను ఎలాగైనా నీతో తీసుకెళ్లాలని వచ్చావు అని అడిగింది తన వైపే చూస్తూ. వైషు మొహం మాడిపోయింది. సరే నా సంగతి పక్కన పెట్టు, బావ ఏం చేశాడని తనని వదిలేయాలి అనేంత పెద్ద డెసిషన్ తీసుకున్నావు? తను ఎన్ని మెసేజ్లు చేశాడు, ఒక్కదానికైనా ఆన్సర్ చేసావా? చేయవు. ఎందుకంటే నీకు రాదు మనుషుల్ని అర్థం చేసుకోవడం. ఆ రోజే సోనాని బావ హక్ చేసుకున్నాడు అని తెలిసిన రోజే తనని గట్టిగా నిలదీసి అడగాలి. అది లేకపోగా నీ ఈగోతో బావని బాధ పెట్టావు అంటూ ఫుల్ క్లాస్ పీకింది. ముందు మీరిద్దరూ కూర్చుని మీ కాపురాన్ని సెట్ చేసుకోండి, ఆ తర్వాత మా ఆయన గురించి తీరిగ్గా ఆలోచించొచ్చు అని ఇద్దరి వైపు కొరకొర చూసింది. అన్నట్లు బావా, రవి నాకు బెస్ట్ ఫ్రెండ్, ఏ రోజు నేను బాధపడే పని చేయడు, ఇది నేను ఖచ్చితంగా చెప్పగలను అంటూ విమ్ము అంకుల్ వైపు తిరిగి, నాన్న నిన్న మీరు నా భర్త గురించి నోటికొచ్చినట్లు తిట్టినా నేను ఒక్క మాట అనలేదు. ఆయనేమో మీరింటికి రావడం ఇష్టం లేకపోయినా నేను బాధపడతానని నా కోసం ఊరుకున్నారు. మీరు మాత్రం తనని చూస్తేనే అసహించుకుంటారు. తప్పే, మీ కూతుర్ని బలవంతంగా పెళ్లి చేసుకున్నాడు. ఎవరు అవునన్నా కాదన్నా అది తప్పే. అలా అని ఎంతకాలం మీరు తన మీద పగ పెంచుకుంటారు చెప్పండి? ఇలా మీరు కోపం ద్వేషం తన మీద చూపిస్తుంటే నేను ఎలా ఇక్కడికి వస్తాను? నాకు మీరంతా కావాలి నాన్న, అర్థం చేసుకోండి ప్లీజ్ అన్నది. విమ్ము అంకుల్కి నో సౌండ్. సుచిత్ర దగ్గరికి వచ్చి హగ్ చేసుకుని, అత్త నీకు చెప్పేది ఏం లేదు, నీకు బావ కన్నా వైషు కన్నా నేనే ఎక్కువ ఇష్టం, అది అందరికీ తెలుసు. నువ్వు నా మీద ప్రేమతో ఆయన మీద ద్వేషం పెంచుకుంటే పర్లేదు, కానీ నా మీద జాలిపడి నాకేదో అయిపోతుంది అని భయంతో మాత్రం ఆయనతో గొడవ పడకు. చెప్పాగా నాకు మీరంతా కావాలి. కాదు తను మీరు తేల్చుకో అంటే మాత్రం ఖచ్చితంగా నా భర్తనే ఎంచుకుంటా. అంతలా ప్రేమిస్తున్న తనని ఇంత చెప్పినా మీరు ఎవరు మారకుండా ఆయన్ని జైలుకి పంపుతాము అంతు చూసాము అంటే మాత్రం నేను రెడీ మీతో గొడవ పడటానికి అని గౌతమితో, అమ్మ మేము కేరళ వెళ్తున్నాం, వారం రోజులు తిరిగి వస్తాం, నా సర్టిఫికేట్స్ అండ్ పాస్పోర్ట్ కోసం వచ్చాను, వెళ్ళొస్తా అమ్మ బాయ్ అంటూ వెళ్ళిపోయింది. తను రావడం చూసి వీరా తన భుజంపై చేయి వేసి తీసుకెళ్లాడు.
ఎందుకో సిద్ధు వైషు బాల్కనీలోకి వెళ్లారు విసిరాలని చూడటానికి. వీర విశిష్టని అలా పెట్టుకోవడం, ఇంకా విశిష్ట వీర నడుం చుట్టూ చేయి వేసి నడుస్తుంటే వాళ్ళిద్దరికీ ఎందుకో బాధ కలిగింది. ఇద్దరూ ఒకరినొకరు చూసుకున్నారు. గౌతమి వచ్చి, చూసింది చాలు, ఇంక నుంచైనా మీ సంగతి చూసుకోండి అని చెప్పి వెళ్ళిపోయింది. విసిరాల కారు నేషనల్ హైవే మీద 120 కిలోమీటర్ల ఫాస్ట్తో వెళ్తోంది. విశిష్ట ఫోన్లో అనిరుద్ధ్తో చాట్ చేస్తోంది. హాయ్ అన్నయ్య. Hi Visi, how are you? నేను బాగున్నాను. సిద్ధుబావుకి ఫుల్ క్లాస్ ఇచ్చాను. నువ్విచ్చిన ఇన్ఫర్మేషన్తో రెచ్చిపోయాను. సూపర్ విసి, నెక్స్ట్ ఏంటి? ఆ సిద్ధుబావ ఇండియాకి ఎందుకు వచ్చాడో అది మర్చిపోయాడు. సో నువ్వు ఆ సంగతి గుర్తు చేయి, చూద్దాం ఎంతవరకు సక్సెస్ అవుతాడో. ఓకే డన్ అని రిప్లై ఇచ్చాడు అనిరుద్. బాయ్ అన్నయ్య. బాయ్ సీస్. వెంటనే అన్నోన్ పర్సన్ నుంచి కాల్ వస్తుంటే విశిష్ట కట్ చేసి మెసేజ్ చేసింది, కాల్ you later అని. అటు నుంచి ఓకే అని రిప్లై వచ్చింది. ఈ సెల్ ఫోన్ని ఎవడు కనిపెట్టాడో కానీ ఆడు కనపడితే మాత్రం జాన్ అయిపోతాడు నా చేతిలో అన్నాడు వీర సీరియస్గా. విశిష్ట బొంగుమూతి పెట్టింది. లేకపోతే నువ్వేమన్నావు? అందరికీ దూరంగా తీసుకెళ్ళమనే కదా, తీసుకెళ్తుంటే కూడా దాన్ని వదలడం లేదు. విశిష్ట కామ్గా సైలెంట్లో పెట్టి హ్యాండ్ బ్యాగ్లో పెట్టింది. సరే కానీ ఏంటి నన్ను బయటకు పంపి మీ ఇంట్లో వాళ్ళకి ఫుల్ క్లాస్ పీకినట్లున్నావు అని అడిగాడు. ఏదోలే, పెద్ద విషయమేమి కాదు. అవును, ఆ సిద్ధుగాడేంటి ఫోన్ పట్టుకుని నీకేదో చూపిస్తున్నాడు చూసావా అనుకుంటూ, నీ గురించి కాదు అన్నది. చూడు జాన్, అది నా గురించి అని నేను అడగకుండానే నా గురించి కాదు అని చెప్పావంటే అది ఖచ్చితంగా నా గురించి అయి ఉంటుంది అన్నాడు తన వైపు చూసి. విశిష్ట ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉండిపోయింది. ఇంతకీ ఏం చూపిస్తున్నాడు? మనిద్దరి మధ్య రహస్యాలు ఎందుకు కానీ ఉన్న విషయం సూటిగా చెప్పు అన్నాడు. సరే, విన్న తర్వాత నువ్వు కోపం తెచ్చుకోకూడదు, సిద్ధుబావుని ఏం చేయకూడదు, అలా అయితేనే చెప్తా అన్నది. ముందు చెప్పు, ముందు నువ్వు మాట ఇవ్వు. నేను ఇవ్వను జాన్, నేను కోపాన్ని కంట్రోల్ చేయలేను, నా వల్ల కాదు అన్నాడు. అవ్వాలి, తప్పదు, అవ్వదంటే కుదరదు. అసలు విషయం కూడా నీ కోపం వలన వచ్చిందే. ఆ రోజు రవి నిన్ను సైకిల్ చైన్తో కొట్టాడని నువ్వు తనని నా ఎదురుగానే చావగొట్టావు. వెళ్తూ వెళ్తూ నీ అంతు చూస్తా అన్నావు. ఆ తర్వాత నీ శత్రువులు నువ్వు కొట్టమన్నావని చెప్పి మరీ కొట్టారు. రవి నెల రోజులు కోమాలోనే ఉన్నాడు. తన పేరెంట్స్ నా వల్ల ఇదంతా జరిగిందని నా మీద కోపం పెంచుకున్నారు. తర్వాత నా పెళ్లి నీతో జరిగిందని తెలిసి వాళ్ళిద్దరూ బాగానే ఉన్నారు. మధ్యలో మా అబ్బాయి లైఫ్ అన్యాయం అయిపోయిందని మన ఇద్దరి మీద పగ పెంచుకుని నీ మీద పోలీస్ కంప్లైంట్ ఇచ్చారు. వీర అందుకుని ఒక్క నిమిషం ఆగు, రవి వాళ్ళ అమ్మ నాన్న అదంతా జరగకముందు నీతో ఎలా ఉండేవాళ్ళు అని అడిగాడు. చాలా బాగా ఉండేవాళ్ళు, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్ లాగా ట్రీట్ చేసేవాళ్ళు అన్నది బాధగా. కదా, నీతో చాలా బాగుండేవాళ్ళు, సడన్గా నీ మీద కోపం పగ పెంచుకున్నారంటే ఏంటర్థం? ఎవరో నీ మీద బాగా ఎక్కించారు, ఎంతలా అంటే నిన్నే ద్వేషించేలా అన్నాడు సీరియస్గా. నా మీద ఎవరెక్కిస్తారు? అంతలా నేనేం హాని చేశాను అని అడిగింది ఆశ్చర్యంగా. అప్పుడప్పుడు నువ్వు ఇంత టింగరిగా కూడా ఆలోచిస్తావు కాబట్టే నాకు ఇంకా నచ్చుతావు అంటూ నవ్వాడు. విశిష్ట మూతి ముడిచి, ఎవరే ఉంటారు పని గట్టుకుని నా మీద అంకుల్ వాళ్ళకి అంతలా ద్వేషాన్ని పెంచింది అనేసరికి, మనలోని టాలెంట్ ఒక్కొక్కసారి కొంతమందికి తెలియకుండానే శత్రువులను తయారు చేస్తుంది. వాళ్ళకి చేతావి చావదు. నువ్వు అదే పని అందరూ మెచ్చేలా చేశావు. వాళ్ళకి కాలుతుంది, నీతో బాగానే ఉంటూ వెనక నుండి నిన్ను దొంగ దెబ్బతీశారు అన్నాడు. విశిష్ట వెంటనే క్యాచ్ చేసింది. ఇక్కడ ఒక పాయింట్, స్టార్టింగ్ ఎపిసోడ్స్లో విశిష్ట బిందు మాట్లాడుకుంటుంటే బిందు కూడా టంగ్ స్లిప్ అవుతుంటే తను సైగ చేస్తుంది. అంటే ఓ my God అంటూ వీరా వైపు షాక్తో చూసింది విశిష్ట. ఏంటి అర్థమైందా అని అడిగాడు. కానీ ఎందుకు? అది నేను చెప్తా, కానీ నా ఫోన్ తీసుకో అన్నాడు. విశిష్ట వీరా ఫోన్ తీయగానే ఫైల్స్లో జాన్ అనే ఫోల్డర్ ఓపెన్ చేయి అన్నాడు. విశిష్ట ఓపెన్ చేసింది. ఫొటోస్ చూడు అన్నాడు. విశిష్ట చూస్తూనే షాక్. ఇవెలా అని అడిగింది కంగారుగా. దాదాపు 20 ఫొటోస్ తను రవితో దిగినవి ఫ్రెండ్లీగా. ఒక ఫోటోలో రవిని తను హక్ చేసుకుంది అభిమానంగా. ఓ my God అంటూ నోరు తెరిచింది. సరే ఇప్పుడు టెక్స్ట్ మెసేజ్ ఓపెన్ చేయి అన్నాడు. విశిష్ట అవి ఓపెన్ చేయగానే అందులో అన్నోన్ నెంబర్ నుంచి మెసేజెస్ అవన్నీ చదివింది. ఛ అంటూ ఫోన్ పక్కన పడేసింది. వీరా కార్ని సైడ్కి తీసుకున్నాడు. టైం సాయంత్రం 6 గంటలు. పద టీ తాగుదాం అనగానే నాకు వద్దు అన్నది ఏడుస్తూ. జాన్ ఎందుకు ఏడుస్తున్నావు అని అడిగాడు కంగారుగా. అవన్నీ చూసి ఏడవకుండా ఎలా ఉండను? నువ్వు వీరాకి వైఫ్వి, విక్రమ్కి కూతురువి కాదు, దా అంటూ తను దిగి డోర్ తీసి దిగు చెప్తా అన్నాడు. విశిష్ట దిగగానే తన భుజం చుట్టూ చేయి వేసి తీసుకెళ్తూ, జాన్ అందుకే నేను ఎవరిని అంత తొందరగా నమ్మను. ఈ మంచితనం, అవతల వాళ్ళు మనకి ఎంత ద్రోహం చేసినా క్షమించడం, ఇవన్నీ సినిమాల్లో బాగుంటాయి, నిజ జీవితంలో కాదు. అలా అని పగ ప్రతీకారం తీర్చుకోవాలా అని అడిగింది కళ్ళు తుడుచుకుంటూ. వీర అక్కడ ఉన్న రెస్టారెంట్కి వెళ్ళాక విశిష్టని చైర్లో కూర్చోపెట్టి 5 నిమిషాల తర్వాత 2 టీలు తీసుకుని వచ్చాడు. విశిష్ట తాగకుండా కూర్చుంటే మరదే ముందు తాగు అన్నాడు. విశిష్ట కప్పు చేతిలోకి తీసుకోగానే, నేను నీ జీవితంలో రావడం కూడా ప్లాన్లో భాగం అని చెప్తే నువ్వు నమ్ముతావా అని అడిగాడు. అంటే అని అడిగింది ఆశ్చర్యంగా. ఇది వాళ్ళ ప్లానే అంటూ ఏదో చెప్పాడు.
అంతా విని విశిష్ట మామూలుగా షాక్ అవ్వలేదు, అలాగే కూర్చుండిపోయింది. అసలు ఇదంతా ఎక్కడ మొదలైందో తెలుసా అని అడిగాడు. ఎక్కడా అని అడిగింది కంగారుగా. మీ కాలేజీలో నువ్వు ఎంబీఏ చేరిన వారం రోజులకి అన్నాడు. విశిష్ట ఏం మాట్లాడకుండా ఫాస్ట్గా టీ తాగేసి మనం వెనక్కి వెళ్ళిపోదాం అంటూ కారు దగ్గరికి వెళ్ళిపోయింది. వీరా తన వెనకే వచ్చి కారు ఎక్కాక ఎక్కడికి అని అడిగాడు. హైదరాబాద్ అంటూ డల్గా చెప్పింది. వీరా విశిష్ట చేతులని తీసుకుని ఇటు చూడు అన్నాడు. విశిష్ట తన వైపు చూడగానే, ఇందాక నువ్వేనా నన్ను ఏదో అంటున్నారని మీ ఇంట్లో వాళ్ళని దడదడలాడించింది అని అడిగాడు. విశిష్ట ఏం మాట్లాడలేదు. సంతోషంగా ఉన్నప్పుడు ఎవరైనా ఎంజాయ్ చేస్తాడు, ఇలా బాధగా ఉన్నప్పుడు ఎంజాయ్ చేయాలి అనగానే ఆ ఫోటోలు అన్నీ ఎడిట్ చేసినవి అన్నది సీరియస్గా. నాకు తెలుసు, ఎందుకంటే నీ ఫ్రెండ్ బిందు కూడా మీతో ఉంది ప్రతి ఫోటోలో. విశిష్ట వీరాని హగ్ చేసుకుని ఏడ్చేస్తూ, I love you don, నిజంగా ఇప్పుడు చెప్తున్నా, I'm so lucky. అలా ఫొటోస్ చూసి కూడా నన్ను ఒక్క మాట అనలేదు, అడగలేదు అన్నది. జాన్, నువ్వు అంటావు కదా ప్రేమంటేనే నమ్మకం అని. అవును, నాకు నీ మీద నమ్మకం, నువ్వేంటో తెలుసు. అయినా నిన్ను ఎలా జాన్ అనుమానిస్తాను? ఛాన్సే లేదు. మనం హనీమూన్ వెళ్దాం, వచ్చాక అందరి సంగతి తేలుద్దాం, సరేనా అన్నాడు నవ్వుతూ. అంటూ తనని వదిలి కళ్ళు తుడుచుకుంటూ, ఒక్క విషయంలో తనకి thanks చెప్పాలి, ఈ షేర్ని నాకు గిఫ్ట్గా ఇచ్చినందుకు అంటూ వీరా జుట్టులోకి వేళ్ళు పోనిచ్చి బుగ్గ మీద ముద్దు పెట్టింది. నేనైతే ఏకంగా తనకి డైమండ్స్ గిఫ్ట్ ఇస్తా నిన్నిచ్చినందుకు అన్నాడు వీరా. విశిష్ట తనని వదిలి, అసలు ఇదంతా నాకు ముందే ఎందుకు చెప్పలేదు అని అడిగింది ఆశ్చర్యంగా. ఇప్పుడు చెప్తామని అప్పుడు చెప్పలేదు అంటూ కారు స్టార్ట్ చేశాడు. ఆ రోజు ఈవినింగ్ రవి ఇక్కడ విమ్ము అంకుల్ ఇంటికి వచ్చాడు. కరెక్ట్గా అదే టైంకి అనిరుద్ సిద్ధుకి కాల్ చేశాడు. ఏరా మచ్చా, ఏం చేస్తున్నారా అని అడిగాడు. రవి తెలుసుగా నీకు, తనని రమ్మన్నాను, వచ్చాడు. ఎందుకు రమ్మన్నావు అని అడిగాడు. అసలైతే ఆ వీర మీద కోపంతో రమ్మన్నాను కానీ అంటూ ఆగిపోయాడు. అనిరుద్ నవ్వుతూ, కానీ కంప్లీట్ చేయమచ్చా అన్నాడు. ఏరా ఎందుకు నవ్వుతున్నావు అని అడిగాడు కోపంగా. లేకపోతే మీ అన్న గురించి ఎంక్వైరీ చేస్తా, మీ పేరెంట్స్కి బాధ పోగొడతా అని ఎగేసుకుంటూ వెళ్ళావు, మళ్ళీ మొదటికొచ్చావా? ఒక మాట మీద నిలకడగా ఉండవు కదా, అందుకే నవ్వా అన్నాడు. అది కాదురా, ఎక్కడి నుంచి మొదలు పెట్టాలి? 24 సంవత్సరాల క్రితం జరిగింది, ఏం అర్థం కావడం లేదు అన్నాడు సిద్ధు సీరియస్గా. అయితే ఒక పని చెయ్యి, ఆ సదరు రవి ఐఏఎస్ ఐపీఎస్ ఏదో రాశాడన్నావంటే మనలాగా కాదు, మంచి తెలివైన క్యాండిడేట్ అయి ఉంటాడు. అతగాడి హెల్ప్ తీసుకో. రామ్ అసలు ఉన్నాడా? ఉంటే ఎక్కడ ఉన్నాడు? వెతికి కనిపెట్టు. ఆటోమేటిక్గా వైషు నీకు ఫిదా అవుతుంది. ఇది నీకు ఆల్రెడీ చెప్పా, తర్వాత నీ ఇష్టం, బాయ్ అంటూ ఫోన్ పెట్టేశాడు.
సిద్ధు తన రూమ్లో నుంచి బయటకు వచ్చేసరికి రవి, సురేంద్ర, విక్రమ్ ఏదో మాట్లాడుకుంటున్నారు. హాయ్ రవి అంటూ వెళ్ళి షేక్ హ్యాండ్ ఇచ్చాడు సిద్ధు. హాయ్ బాస్, ఎలా ఉన్నావు అని అడిగాడు రవి. ఇలా ఉన్నా అంటూ నవ్వి రా అంటూ చేయి పట్టుకుని తీసుకెళ్లాడు. ఇద్దరు గార్డెన్లోకి వెళ్ళి కూర్చున్నారు. 5 నిమిషాలైనా సిద్ధు ఏం మాట్లాడకపోవడం చూసి, ఏంటి బాస్ అర్జెంటుగా మాట్లాడాలి రమ్మని అలా సైలెంట్గా ఉన్నావు అని అడిగాడు రవి. యాక్చువల్గా నిన్ను రమ్మనడానికి కారణం వేరు, బట్ ఇప్పుడు నీతో మాట్లాడాలి అనుకుంటున్నది వేరు అన్నాడు సీరియస్గా. ముందు ఎందుకు రమ్మన్నావో చెప్పు, అర్జెంట్ మ్యాటర్ని నార్మల్గా చెప్తే చప్పగా ఉంది అంటూ నవ్వాడు. రవి, ఆ రోజు నిన్ను కొట్టింది వీరా మనుషులే కదా? కాదు అంటూ భుజాలెగిరేశాడు. సిద్ధు వెంటనే తన ఫోన్లోని వీడియో చూపించాడు. అది చూసి రవి, సిద్ధు ఇక్కడ ఒకటి గమనించావా? పర్టిక్యులర్గా వీరా నిన్ను చంపమన్నాడు, మేము కొట్టాం అని ఏదో అండర్లైన్ చేసి చెప్పినట్లు చెప్పి అంతవరకే ఆపడం అన్నాడు. సిద్ధుకి కరెక్టే అనిపించింది. నీకు ఇక్కడ ఒక విషయం చెప్పాలి. వాళ్ళు కొట్టి ఆ వీడియో తీయడం నాకు తెలుసు. నెమ్మదిగా స్పృహ కోల్పోతూ కింద పడిపోయిన నన్ను చూసి నవ్వుతూ అయిపోయాడు. ఇప్పుడు ఇది ఆ వీరగాడి మీదకి తోసేశాం అంటూ వెళ్ళిపోయారు. నా అదృష్టం కొద్దీ నన్ను ఎవరో హాస్పిటల్లో చేర్పించారు. నెల రోజుల తర్వాత స్పృహలోకి వచ్చాను అన్నాడు. అయితే నాకెందుకు ఈ వీడియో పంపించారు అని అడిగాడు ఆశ్చర్యంగా. ఇది ఒకటే పంపించారా అని అడిగాడు. చాలా పంపారు అంటూ విసిరాల ఫొటోస్, రవి పేరెంట్స్ మాట్లాడిన వీడియో చూపించాడు. అర్థమైంది. ఇదంతా ఎవరో కావాలని చేశారు. నన్నెందుకు టార్గెట్ చేశారు? ఇవి చూసి నాకు ఆ వీరా మీద, విశిష్ట మీద కోపం పెరిగింది. దానివల్ల వాళ్ళకేంటి యూజ్ అని అడిగాడు ఆశ్చర్యంగా. సింపుల్, నువ్వు విశిష్టని మిస్ అయ్యావు, అందుకు కారణం వీరా. ఆబ్వియస్గా నీకు వీరా అంటే కోపం. సో వీరా విశిష్టల హ్యాపీ మూమెంట్స్ నీకు చూపిస్తే జలస్తో ఆవేశపడి వాళ్ళిద్దరిని విడదీస్తావు. అందుకు ఉపయోగపడే ఏ ఛాన్స్ని నువ్వు వదులుకోవు అన్నాడు. సిద్ధు షాక్ అయ్యాడు ఆ వివరణకి. అయితే సిద్ధు, ఇక్కడ ఒక విషయం చెప్పాలి. మా పేరెంట్స్కి ఇప్పటికీ నిజం తెలియదు. అందుకే నువ్వు పిలవగానే కోర్టుకు వస్తామన్నారు. మరి మీ పేరెంట్స్కి ఎందుకు చెప్పలేదు అని అడిగాడు ఆశ్చర్యంగా. దానికి రీజన్ ఉంది సిద్ధు. వీరా నన్ను ఒకసారి నిజంగానే కొట్టాడు కాలేజీ నుండి బయటకు వచ్చినప్పుడు. ఆ రోజే వార్నింగ్ ఇచ్చారు విశిష్టకి దూరంగా ఉండమని. నేను నచ్చజెప్పినా వాళ్ళు వినలేదు. నీకంటే రీజన్ ఉంది, ఈ వీడియో నీకే ఎందుకు పంపారు? బట్ నా పేరెంట్స్ అలా కాదు, ఎవరో కావాలని చేస్తున్నారు ఇదంతా. అది తెలియాలని నేను వాళ్ళకి ఏం చెప్పలేదు అన్నాడు. మరి ఎవరో తెలిసిందా అని అడిగాడు కంగారుగా. తెలిసింది, ఆ సంగతి అలా ఉంచు, ఇంకేదో చెప్పాలన్నావు ఏంటి అని అడిగాడు.
సిద్ధు రామ్ గురించి మొత్తం చెప్పి తనని వెతకాలి అనుకుంటున్నాను, నీ హెల్ప్ కావాలి అన్నాడు. ఓ my God, అవునా అంటూ ఆశ్చర్యంగా పైకి లేచాడు. ఆ రవి, నాకెందుకో మా అన్న ఎక్కడో ఒక చోట సేఫ్ అనిపిస్తోంది అన్నాడు. ఇన్నాళ్ళ నుంచి లేనిది ఇప్పుడెందుకు అనిపిస్తోందో అని అడిగాడు రవి. టు బి ఫ్రాంక్, నాకు తనని వెతకాలనే ఆలోచన ఎప్పుడూ లేదు. కానీ విశిష్టని చూశాక, ముఖ్యంగా ఇవాళ మధ్యాహ్నం తను ఇటు మా కోసం అటు తన హస్బెండ్ కోసం పడే ఆరాటం చూశాక అప్పుడు అనిపించింది, తను ఒకటే ఇంతమంది కోసం ఆలోచిస్తుంటే నేను నా పేరెంట్స్ కోసం ఆ మాత్రం చేయలేనా అని ఆ ఆలోచన వచ్చింది అన్నాడు. సరే, ఇంతకీ నేనేం చెయ్యాలి? చెప్తా. మనం ఒకసారి రేపు చర్లపల్లి జైలుకు వెళ్ళాలి. అక్కడికెందుకు అని అడిగాడు ఆశ్చర్యంగా. మా అన్నని కిడ్నాప్ చేసిన రంగనాథ్ని కలవడానికి. సంతోష్ వాళ్ళ ఫాదర్ ఆయన ఇంకా అక్కడే ఉన్నాడంటావా అని అడిగాడు అనుమానంగా. ఏమో, ముందైతే వెళ్దాం, రేపు మార్నింగ్ వచ్చేయ్ అన్నాడు. షూర్ బాస్, మీ అన్న దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా, బాయ్ అంటూ వెళ్ళిపోయాడు. నెక్స్ట్ డే రవి రాగానే సిద్ధు తనతో కలిసి సదరు రంగనాథ్ ఎప్పుడో జైలు నుంచి విడుదల అయ్యాడని తెలియక ఆయన్ని కలవడానికి వెళ్ళాడు. ఇదే టైంకి విసిరాలు కేరళ చేరుకున్నారు. వీరా ముందే బుక్ చేసిన కాటేజ్కి చేరుకున్నారు. చుట్టూ చెట్లు, దగ్గరలో సముద్రం. విశిష్ట అన్నీ మర్చిపోయి సూపర్ అంటూ మురిసిపోయింది. సరే పద, రెస్ట్ తీసుకుని మధ్యాహ్నం నుంచి బయటకు వెళ్దాం అన్నాడు. ఇదే టైంకి అక్కడ దగ్గరలోని మరో కాటేజ్కి వచ్చారు సంతోష్, అతని ఫాదర్ రంగనాథ్. వాళ్ళెందుకు వచ్చారో రేపు తెలుసుకుందాం. బాయ్ ఫ్రెండ్స్, మరొక భాగంతో కలుసుకుందాం.